Hi friends, so చాలామంది మిత్రులు డిఎస్సి పరీక్ష గురించి, గ్రూప్ టూ క్లాష్ గురించి ఆందోళన చేస్తూ చెందుతూ అనేక మెసేజ్లు పెట్టారు. దాన్ని బేస్ చేసుకుని ఉన్నటువంటి సమాచారం ఆధారంగా నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, సో ఇంతకీ డిఎస్సి పరీక్షకు వచ్చిన ఇబ్బంది ఏమిటి? మొన్న డిసెంబర్ నవంబర్ ఆరో తారీఖున యాక్చువల్గా షెడ్యూల్ ఇచ్చేసి కంప్లీట్ చేద్దామనే ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉంది. అయితే ఈ లోపల ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన విషయం ఒకటి ప్రధానంగా హైలైట్ అయింది. సో ఎస్సీ వర్గీకరణ చట్టం కూడా ఆమోదించబడిన నేపథ్యం, న్యాయస్థానం అంగీకరించిన నేపథ్యం, వీటన్నిటి బ్యాక్గ్రౌండ్లో తప్పనిసరిగా ఎస్సీ వర్గీకరణ అమలు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి వన్ మ్యాన్ కమిషన్ వేయటం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన దాని తర్వాత రోస్టర్ పాయింట్స్ అన్ని రీఅడ్జస్ట్ చేసి, రోస్టర్ పాయింట్స్ అంటే జనరల్ రిజర్వేషన్ వారీగా వివరించే జాబ్ పట్టిక అన్నమాట. సో అది జోనల్ పోస్ట్ అయితే జోనల్ స్థాయిలో ఉంటుంది, జిల్లా పోస్ట్ అయితే జిల్లా స్థాయిలో తయారు చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఆ పట్టికలు లేకుండా పరీక్షకి వెళ్తే రేపు ఏదైనా కోర్టు కేసు అయితే మరలా చాలా దీర్ఘకాలికం వెయిట్ చేయాల్సి ఉంటుంది అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. సో ఆ పరంపరలో ఈ వన్ మ్యాన్ కమిషన్కి అరవై రోజుల సమయం ఇచ్చారు. ఆల్రెడీ అది వర్క్ స్టార్ట్ చేసేసింది. సో ఇటువంటి నేపథ్యంలో మనం ఎంత కాదనుకున్నా ఓకే జనవరి పదిహేను, ఇరవై లేదా ఆ ప్రాంతాల్లో నివేదిక ఇచ్చే అవకాశం ఉంది. సో వన్ మ్యాన్ కమిషన్ నివేదిక రాగానే రోస్టర్ పాయింట్స్ అడ్జస్ట్మెంట్ అనేది కనీసం ఒక నెల రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి అలా పెట్టి పట్టిన తర్వాత ఆ నెల రోజుల సమయం అయిన తర్వాత దాన్ని మళ్ళా నోటిఫికేషన్లో అనౌన్స్ చేసి అప్పుడు మాత్రమే నోటిఫికేషన్ ఇస్తే న్యాయపరమైన ఇబ్బందులు తొలగే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వేగంగా కదులుతుంది. అందులో భాగమే వన్ మ్యాన్ కమిషన్. సో ఇలా మనం లెక్కలేసుకుంటా పోతే ఫిబ్రవరి పదిహేనో తారీఖు లోపు ఎటువంటి నోటిఫికేషన్ అవకాశాలు లేవని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోస్టర్ పాయింట్స్ ఇవన్నీ క్లియర్ అయ్యేసరికి. సరే, అప్పుడైనా సరే నోటిఫికేషన్ వస్తే మన పరిస్థితి ఏమిటి అని మనం ఆలోచించుకోవాలి. సో అప్పుడు నోటిఫికేషన్ వస్తే మనకి గతంలో అనుభవాలు ఉన్నాయి. మొన్న ప్రభుత్వం కూడా చాలా క్లియర్గా చెప్పింది, మీరు చదువుకుని సిద్ధంగా ఉండండి, ఎటువంటి పరిస్థితుల్లోనూ మేము కొత్తగా మళ్ళా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో స్కూళ్ళు తెరిచే నాటికి, స్కూల్ ఎప్పుడు తెరుస్తారు? జూన్ సెకండ్ వీక్లో తెరుస్తారు. కొత్త టీచర్లు సిద్ధపడతారు, వాళ్ళని రెడీ చేసి ఆ న్యూ అకాడమిక్ ఇయర్ బిగినింగ్ నాటికి పంపించేస్తాం అని ప్రభుత్వం చాలా దృఢ నిశ్చయంగా ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో మనకి సుమారుగా ఫిబ్రవరి పదిహేను నోటిఫికేషన్ వచ్చిందని అనుకున్నా, ముందు రావచ్చు వెనక్కి రావచ్చు, నేను ఒక రఫ్ ఎస్టిమేషన్.
వాళ్ళు ఎగ్జామ్ పెడతానికి మార్చి నెలాఖరు ఉంది. సరే, మార్చిలో టెన్త్ ఎగ్జామ్ ఉన్నా ఏప్రిల్లో పెట్టేసేయచ్చు. ఆ తర్వాత మేలో ఎవాల్యుయేషన్ అయిపోద్ది. ఇమీడియట్గా వాళ్ళు ఎవరెవరు సెలెక్టెడ్ క్యాండిడేట్స్ వాళ్ళ లిస్టు కూడా ఇచ్చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మన క్లారిటీ పెంచుకున్నట్లయితే చేసే తప్పులు ఏమైనా ఉంటే సరి చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనకు క్లారిటీ ఎందులో కావాలి? మనం డిఎస్సి పరీక్ష రాయాలి అని అనుకున్నప్పుడు వాయిదా పడిందని కాకుండా జూన్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ సిద్ధపరుస్తారు కాబట్టి తప్పనిసరిగా అనునిత్యం దీనికోసం చదువుతూ ఉండాలి. మీరు ఎంత బాగా కమాండ్ ఉన్నా సబ్జెక్ట్ టచ్ అనేది పోకూడదు. మీకు సైకాలజీలో మెమరీ అనే చాప్టర్లోకి వెళ్తే, స్మృతి అనే చాప్టర్లోకి వెళ్తే ఎగ్గిం ఎబ్బింగ్హామ్ పరిశోధనలు చూడండి. ఓకే, ఆ ఎబ్బింగ్హామ్ పరిశోధనలు చూస్తే మన స్మృతి ఎంత త్వరగా విస్మృతి అవుతుంది, ఎంత భాగం మాత్రం మనతో కంటిన్యూ అవుతుంది అనే విషయాలు మీకు తెలుస్తాయి. సరే, కాబట్టి గ్రూప్ టూ మీద ఎటువంటి ఆశలు లేని వాళ్ళు డిఎస్సి పరీక్ష హ్యాపీగా రాసుకుంటారు, రోజు ప్రిపేర్ అవుతారు, పోటీలో గెలుపొందడానికి అవకాశం ఉంది. ఇప్పుడు డిఎస్సి గ్రూప్ టూ ఫిబ్రవరి ఇరవై మూడు ఉంది. ఇది దాదాపుగా ఫిబ్రవరి తర్వాతనే డిఎస్సి పరీక్ష ఉండే అవకాశం ఉంది. ఇటువంటి నేపథ్యంలో గ్రూప్ టూ పరీక్ష మీద ఎందుకు అటెంప్ట్ ఇవ్వకూడదు అనేది చాలామంది అభ్యర్థుల అభిప్రాయం. మిత్రులారా, మీకు డిఎస్సి సబ్జెక్ట్ మీద హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది, ఫార్టీ ఫైవ్ డేస్లో చదవగలము అని అనుకుంటే డెఫినెట్గా మీరు గ్రూప్ టూ అటెంప్ట్ కూడా ఇవ్వచ్చు. డిసెంబర్ ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున డెఫినెట్గా ఇవ్వచ్చు. ఓకే, ఛాన్స్ అయితే క్లారిటీగా కనపడుతుంది. కాదు, ఇక్కడ మనకి గ్రూప్ టూ అనేది గుర్తుపెట్టుకోండి, సివిల్స్ ఆస్పిరెంట్స్ ఉంటారు, గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ ఉంటారు. గ్రూప్ టూని శ్వాసగా భావిస్తూ దానికోసమే రెండు మూడేళ్ల నుంచి చదువుతున్న అభ్యర్థులు ఉంటారు. మొత్తం కలిపి ఎనిమిది వందల పోస్టులు, తొమ్మిది వందల పోస్టులు వేసుకోండి. తొమ్మిది వందల పోస్టులలో రాష్ట్ర స్థాయి పరీక్షలో నెగ్గుకు రాగలమా లేదా అన్నది మీకు ఉండాల్సినటువంటి అంచనా. మనందరి కోరికలు ఉంటాయి, ఆశలు ఉంటాయి, బట్ తీరేవది కొంతమందికి దానికి కారణం కొంత అదృష్టం కూడా తోడు తోడవుతుంది కనుక. కాబట్టి మీకు అంత ధైర్యము, గ్రూప్ టూ మీద పూర్తి స్థాయి కమాండ్ ఉంది, నేను గ్రూప్ టూ కూడా కొట్టగలను, అదే సందర్భంలో గ్రూప్ టూ పోయినా రేపు డిఎస్సి పరీక్షలో కూడా సక్సెస్ అవ్వగలను అంటే మీరు గ్రూప్ టూకి రండి, పరీక్షకి ప్రిపేర్ అవ్వండి. కానీ డిఎస్సి మీ మీకు ఎక్కువ పోస్టుల అవకాశాలు ఉంటే గ్రూప్ టూ వదిలేయటమే బెటర్ అనేది నా పర్సనల్ ఒపీనియన్. ఓకే, సో అలా కాదు, గ్రూప్ టూ మీద అంతంత పట్టే ఉంది, డిఎస్సి కూడా అంతంతే ఉంది అని అనుకున్నప్పుడు మీకు డిఎస్సి పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంటే బెటర్ గో ఫర్ డిఎస్సి పరీక్ష. అంటే ఆ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. కాలం వేగంగా పరిగెడుతుందండి. మీరు చూస్తున్న కానీ న్యూ ఇయర్ వస్తుంది, న్యూ ఇయర్ అవగానే వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్స్ ఉంటాయి, అన్నీ రెడీ అయిపోతాయి, చాలా వేగంగా పరిగెడుతుంది. కాబట్టి కొంచెం బోరు కొట్టచ్చు, అరే ఎప్పుడో మార్చో ఫిబ్రవరిలో జరిగే పరీక్షకి ఇప్పటి నుంచే మనం ఉరుకులు ఎత్తాలా అంటే ఎస్, డెఫినెట్గా మన పోటీని బట్టి, మనకున్న స్థానాలను బట్టి, మనకున్న అవసరతను బట్టి ఖచ్చితంగా కఠినమైనటువంటి ప్రిపరేషన్ అనివార్యము అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఇది మీ ముందున్నటువంటి challenge, either D S C or group two అంటే మీ మీ పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకోవాలి. ఓకే, బట్ ఏ నిర్ణయం తీసుకున్నా రోజుకి యావరేజ్గా ఒక పదహారు గంటలు కష్టపడటం అనేది అవసరం. ఓకే, సో మీరు ఎక్స్క్లూజివ్ డిఎస్సి రాస్తున్న నోటిఫికేషన్ వచ్చాక చూసుకుందాము అంటే మీ అందరికీ తెలుసు, డిఎస్సిలో పాయింట్స్లో point five five, point six six, point three two అలా ఉద్యోగాలు పోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇది చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగం అని కాదు, పోటీ జిల్లా స్థాయిలో అయినా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ డీవియేషన్స్ లేకుండా ఎంతో నమ్మకం ఉంటే తప్ప గ్రూప్ టూ వైపు వెళ్ళొద్దు. లేదా డిఎస్సి పోస్టులు మీ దగ్గర లేవు అనుకుంటే, మీకు వచ్చే ఛాన్స్ తక్కువ ఉందనుకుంటే గ్రూప్ టూ వైపు వెళ్ళండి. ఇలా మీకు మీరు మీ శక్తి సామర్థ్యాలని పరిగణలోకి తీసుకుని ఒక సరైన నిర్ణయం తీసుకుని తద్వారా ముందుకెళ్ళాలని సూచిస్తున్నాను. Okay, thank you.